తెల్లటి కమలాలతో విశేషమైనటువంటి జ్ఞానాన్ని మనకు అందించాలని విశేషంగా స్వామి మనందరి చేత కూడా ఇక శ్వేత కమలార్చన చేయించుకోవడం జరిగింది. ఇవాళ రోజున శ్రీహరి చిన్న వెంకయ్య స్వామి వారి జన్మదినోత్సవం సందర్భంగా స్వామివారికి ఇటువంటి అత్యంత వైభవోపేతమైనటువంటి విశేష తులసార్చన, లక్ష మల్లెలార్చన, అలాగే కమలార్చన కార్యక్రమం అనేది ఇంతవరకు కూడా చేసుకున్నాం. కాబట్టి ఇవాళ రోజున ప్రాముఖ్యత మన శ్రీహరి చిన్న వెంకయ్య స్వామి వారి యొక్క విశేష జన్మదినోత్సవం సందర్భంగా స్వామివారికి కూడా ఆ స్వామి యొక్క స్వస్వరూపమే నడిచే దేవుడు కాబట్టి ఆ స్వామివారికి కూడా విశేషంగా మీ అందరి తరపు నుంచి కూడా ఈ యొక్క పుష్పాభిషేక కార్యక్రమం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీక్షించి తరించవలసిందిగా కోరుచున్నాం. భగవాన్ శ్రీ వెంకటేశ్వర మహారాజ్కి, భగవాన్ శ్రీ వెంకటేశ్వర మహారాజ్కి, భగవాన్ శ్రీ వెంకటేశ్వర మహారాజ్కి, భగవాన్ శ్రీ హరి చిన్న వెంకటేశ్వర మహారాజ్కి. ఓం నారాయణ ఆదినారాయణ మంత్రాన్ని చెప్తూ ఉండాలి. ఓం నారాయణ, ఓం నారాయణ,
ఓం నారాయణ, ఓం నారాయణ. భగవాన్ శ్రీ వెంకటేశ్వర మహారాజ్ కి జై. భగవాన్ శ్రీ
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఆది నారాయణ, ఆది నారాయణ,
ఓం నారాయణ, ఓం
ఆది నారాయణ.
ఓం నారాయణ.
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 ఆది నారాయణ.
భజంత్రీలు కోట్మేళం.
జయ బోలో భగవాన్ శ్రీ వెంకటేశ్వర మహారాజ్ కి జయ బోలో భగవాన్ శ్రీ వెంకటేశ్వర మహారాజ్ కి.